హాయ్ అండి, మిషన్లో ఆయిల్ అయితే ఇలా డైలీ వేసుకోవడం వల్ల మిషన్ అనేది రిపేర్ అయితే రాకుండా ఉంటుందండి. మీకు అనేది చూడండి, ఇప్పుడు డస్ట్ అయితే ఎలా ఉందో నా మిషన్లో అయితే డస్ట్ అయితే తీసేసుకుంటున్నాను చూడండి. ఇక మన మిషన్ అనేది ఇలా మనం ఆయిలింగ్ అనేది చేసేసుకోవాలి. డైలీ ఆయిలింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మన వీక్లీ వన్ టైం అయితే ఈ డస్ట్ అనేది తీసేసుకున్నామంటే మిషన్ అనేది క్లీన్ అవుతుందండి. మిషన్కి వచ్చేసి మెయిన్గా అయితే ఆయిలింగ్ ఏనండి. ఆయిలింగ్ కంపల్సరీగా అయితే ఆయిలింగ్ వేసుకున్నామంటే మిషన్ అనేది రిపేర్ అయితే రాకుండా ఉంటుంది. మనం డైలీ అయితే కంపల్సరీగా వేసుకొని మన మిషన్ అయితే ఎక్కాలి. ఇలా తుడుచుకొని మనకి ఇలా కింద వచ్చిన డస్ట్ ఉంది కదా, ఆ డస్ట్ మాత్రము ఒక వీక్లీ వన్ టైం అయినా తుడిచినా పర్లేదండి. కానీ డైలీ మాత్రం ఆయిలింగ్ అయితే కంపల్సరీగా ఉండాలి. ఆయిల్లో అయితే మనం మిషన్కి ఆయిల్ లేకుంటే మాత్రం సౌండ్ వస్తుంది, పూస కుట్టు వస్తుంది, మళ్ళీ రిపేర్కి అయితే వస్తుంది, మాట మాటికి అయితే రిపేర్కి అయితే వస్తుంది. ఆయిలింగ్ లేకుండా ఉండడం వలన మనకి కుట్టే వాటి మనం పార్ట్స్ ఉంటాయి కదా, అవి అనేది ఆయిల్తోనే మొత్తం అయితే ప్రిపేర్ అయి ఉంటాయి. ఇక చూడండి, ఇక్కడ ముందు మనం కింద వేసాం కదా, ఇక్కడ కూడా మనం ఓపెన్ చేసుకొని మొత్తం నీట్గా అయితే ఆయిలింగ్ వేసుకున్నామంటే నీట్గా ఫినిషింగ్ అనేది మనకి కుట్టు అనేది ఏ మాత్రము పూస కుట్టు రాకుండా బాగా చాలా బాగా అయితే వస్తుంది. డస్ట్ అనేది చూడండి ఎంత డస్ట్ అయితే ఉందో. ఈ డస్ట్ అనేది వీక్లీ వన్ టైం అయితే తీసేసుకోవాలి. ఇలా తీసుకున్నామంటే మన మిషన్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. మనకి రిపేర్ రాకుండా మనము మిషన్ని మనమే మంచిగా ఉంచుకోవచ్చండి. లేదంటే మనము ఇలా తీసుకోకుండా ఆయిలింగ్ వేసేసి ఇక ఏదో వస్తుంది కదా, కుట్టు అయితే వస్తుంది కదా, మనము కుడదాంలే ఇక తర్వాత వేద్దాంలే ఆయిల్ అని ఇక మీద మీద ఆయిల్ వేసినామంటే అందులో పడదు ఆయిల్, మనకి కుట్టు అనేది సరిగా రాకుండా విస్క్ అనేది వస్తూ ఉంటుంది. ఏదైనా అర్జెంట్ బ్లౌజ్ వచ్చినప్పుడు అయితే ఇది కంపల్సరీగా మనకి ఈ వర్క్ అయితే ఇట్లా పూస కుట్టు రావడము, దారం తెగిపోవడము, ఫాస్ట్గా కావాలని అయితే అనుకుంటాము కదా, అలా కాకుండా మనకి ఇలా ఈ ఆయిలింగ్ లేకపోవడం వల్ల అయితే ఇలాంటివి అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి కంపల్సరీగా ఆయిలింగ్ వేసుకోవడం వల్ల ఇలా మిషన్ అనేది పర్ఫెక్ట్గా అయితే రన్ అవుతూ ఉంటుంది. చూడండి, ఏదో మనకి డైలీగా వేసినామంటే 1 డ్రాప్ 2 డ్రాప్ వేసినామంటే సరిపోతుంది. ఇలా చూడండి, నీట్గా ఉన్నప్పుడే మన మిషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే రన్ అవుతుంది. కంపల్సరీగా ఆయిలింగ్ అయితే ఉండాలి. మిషన్కి కావాల్సింది ఆయిలేనండి. మనం ఆయిల్తోనే మనము రోజు క్లీన్ చేసుకున్నామంటే మన మిషన్ని చాలా పర్ఫెక్ట్గా ఏ పెద్ద మిషన్ పోకున్నా కానీ చిన్న మిషన్తోనైనా మనం ఎన్ని బ్లౌజులైనా కానీ కుట్టగలుగుతాము. చూడండి, విసుగు పడకుండా ఇంకొకరి రిపేర్ రాకుండా కూడా చూసుకోవచ్చండి. మనము ప్రతిదీ మన చేతుల్లోనే ఉంటుంది. ఏది కానీ మనం దారం కుట్టు రాకున్నా కానీ చెక్ చేసుకోవాలి ఒకసారి, సూది బాగాలేదా లేకుంటే థ్రెడ్ బాగాలేదా, ఎలా ఉంది బాబిన్లో థ్రెడ్ అనేది బాగాలేదా, మనకి ఎలా ఏ మెదడులో పెట్టాము అనేది ఒకసారి చెక్ చేసుకొని కుట్టామంటే మనకి దారం అనేది ఎక్కడ స్ట్రక్ అవ్వకుండా ఉంటుందండి. అందుకోసమనే మనం ఎప్పటికీ చెక్ చేసుకుంటూ మంచిగా ఆయిలింగ్ అనేది వేసుకున్నామంటే మిషన్ అనేది పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ నేనైతే పన్నుల మధ్య ఉన్న క్లాత్ ఉంటాయి కదా మనకి, ఇలా థ్రెడ్ డస్ట్ అనేది తీసేస్తున్నాను. డీప్ ఇలా వీక్లీ వన్ టైం అయితే డీప్ క్లీన్ చేసుకున్నామంటే మిషన్ అనేది పర్ఫెక్ట్గా రన్ అవుతూ ఉంటుంది. మంచిగా రిపేర్ రాకుండా అయితే మనకి చాలా బాగా అయితే వస్తుంది. చూడండి, మనకి ఏ మిషన్ అయినా కానీ ఆయిలింగ్తోనైతే ఉంటుంది. ఇప్పుడు వచ్చే కొత్త మిషన్లకైతే మనకి జాక్ 5 అలా అలా వస్తున్నాయి కదా పెద్ద పెద్ద మిషన్లు, వాటికైతే ఒకసారి ఆయిలింగ్ అయితే ఉంటుందట. అందులో ఒకసారి 6 మంత్స్కి ఒకసారి అయితే ఆయిలింగ్ వేసామంటే దానికి అదే రన్ అవుతూ ఉంటుంది. అంటే ఇప్పుడైతే ఈ మిషన్ అయితే మన పాత మిషన్ లాగానే ఉంటుంది కదా, పెద్ద మేకర్ మిషనేనండి ఇది కూడా. కానీ కొంచెం మన చిన్నది కాకుండా పెద్ద మేకర్ మిషన్ అంటారు కదా, అందులో ఇక్కడ పైన కూడా హోల్స్ల మధ్య ఉంటుంది కదా, అక్కడ కూడా వేసుకోవాలి కంపల్సరీగా. ఆయిలింగ్ ఉండడం వల్ల మిషన్ అనేది చాలా పర్ఫెక్ట్గా అయితే రన్ అవుతుంది. మనకి ఏ మాత్రము విసుగు పడకుండా నీట్గా అయితే వచ్చేస్తుంది మనకి. చూడండి, కుట్టినా కానీ ఇబ్బంది లేకుండా కానీ మనకి ఇలా ఆయిలింగ్ చేసుకున్నామంటే మనకి ఎక్కడ దారం అనేది తెగకుండా స్మూత్గా అయితే రన్ అవుతూ ఉంటుంది. మీరు కూడా ఈ మిషన్ అయితే వాడుతున్నారా, ఆయిలింగ్ అయితే కంపల్సరీగా చేసేసుకోండి. ఎందుకంటే మనకి రిపేర్కి వచ్చినప్పుడు అలా ఊరికే విసుగు అయితే పడుతూ ఉంటాం కదా, ఏదో ఒకటి రిపేర్ వస్తూ ఉంటుంది అని. అందుకోసమనే రిపేర్ రాకుండా ముందు మన చేతుల్లోనే చూసుకోవాలి. చూడండి, నేనైతే మొత్తం అయితే తీసేసి క్లీన్ అయితే చేసేసుకున్నాను. క్లీన్ చేసేసి మళ్ళీ ఎలా ఉన్నాయో అలా పార్ట్స్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, టెన్షన్ కూడా పెట్టేశాను. ఇక్కడ టెన్షన్ పెట్టేసి మనం ఒకసారి ఆయిల్ అయితే వేసేసాం కదా, ఆయిల్ వేసేసిన తర్వాత మనకి ఒక క్లాత్ ఉంటాయి కదా, క్లాత్ తీసుకొని మనకి ఒకసారి అయితే ఆయిలింగ్ అనేది మనకి ఇప్పుడే ఆయిల్ వేసాము కాబట్టి క్లాత్ అనేది మనకి అట్లా కుట్టడం వల్ల ఆయిల్ అనేది బ్లౌజ్కి కానీ డ్రెస్కి కానీ పడిపోతూ ఉంటుంది. అలా కుట్టకుండా మనకి దారం పెట్టకుండా ఇలా ముందు ఒక క్లాత్ మీద అయితే ఒక 2-3 టైమ్స్ రన్ చేసుకొని ఇలా కుట్టామంటే మనం ఆయిలింగ్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి.